Tanuku నియోజకవర్గం ఇరగవరం మండలం హనుమజ్జపాలెం గ్రామం అండి. మేము ఎస్సీ, మాది ఎస్సీ పేట. గతంలో రాధాకృష్ణ గారు చేసిన డెవలప్మెంటు మా మా నియోజకవర్గంలో ఏ ఎస్సీ పేటకి వెళ్ళినా అడుగు అడుగు కాలు పెడితే బురద బురద రోడ్లు ఉండేవి. ఇవాళ రాధాకృష్ణ గారి హయాంలో సిమెంట్ రోడ్లు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానివ్వండి, వాటర్ ట్యాంకులు కానివ్వండి, ఇంకా రైతు రైతు సబ్సిడీ ట్రాక్టర్లు కానివ్వండి, ఏ కానివ్వండి, Arimilli Radha Krishna గారి హయాంలో చాలా అభివృద్ధి చెందింది మా మండలం. ఈ ఐదు సంవత్సరాలు జనాలు మాయలో పడి జగన్ కోటేసి చాలా పొరపాటు చేశారు. ఈ ఈ పొరపాటు ఈసారి జరగకోకుండా మా నియోజకవర్గంలో Arimilli Radha Krishna గారు గతంలో చేసిన అభివృద్ధిని అందరూ మనసులో పెట్టుకొని లక్ష ఓట్లు పై చిలుకు మెజార్టీతో నెగ్గించడానికి Arimilli Radha Krishna గారికి Tanuku నియోజకవర్గంలో అందరూ కంకణం కట్టుకొని ఉన్నారు. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత ఈ అవినీతి పాలన వల్ల జనాలు ఎంతో మోసపోయి ఉన్నారు. ఈ అవినీతి పాలన పోవాలి, బాబు రావాలి, యువతలకు జాబు రావాలి, అమరావతి కట్టుకోవాలి.